Friends, ఈ వీడియోలో డ్రైవింగ్కి సంబంధించిన ముందు చూపు, అంటే డ్రైవింగ్ నేర్చుకుంటున్న వారు పర్ఫెక్ట్గా ఏ విధంగా ఎలాంటి మిస్టేక్ లేకుండా, భయం లేకుండా ప్రతి మూమెంట్ని మీరు అర్థం చేసుకుంటూ ఏ విధంగా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ నేర్చుకోవాలి అనే దాని గురించి క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి మీకు ఈ ముందు చూపు అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. సో ఏ విధంగా చూసుకోవాలి ప్రతి ఒక్క మూమెంట్ని అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ప్రతి ఒక్కరు పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఏం అర్థం కాదు. మంచి మంచి అద్భుతమైన ప్రో Driving tips చెప్తాను. సో ఈ విధంగా మీరు డ్రైవింగ్ నేర్చుకుంటున్నప్పుడు, మీరు ఒక డ్రైవింగ్ స్కూల్లో కానీ ఎక్కడైనా నేర్చుకుంటున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ ప్రతి ఒక్కటి ముందే గమనించుకుంటూ మీరు డ్రైవింగ్ చేయండి. మీ డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా తొందరగా వస్తుంది మీకు. సో సపోజ్ ఇక్కడ రౌండ్ అబౌట్ చేస్తున్నాం మనము. సో మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ మిర్రర్ కూడా చూడాలి compulsory 100%. Left side and right side and front side. So ఈ కార్నర్ అన్నట్టు ఈ మూల ఇంపార్టెంట్. సో ఇక్కడ మీరు రైట్ సైడ్ తిరుగుతున్నప్పుడు, ఇక్కడ రౌండ్ అబౌట్ తిరుగుతున్నప్పుడు ఇక్కడ మనకి ఈ పిల్లర్ ఉందా, ఇది అడ్డు వస్తుంది. సో మీకు కనిపించదు. సో అలాంటప్పుడు మీరు కొంచెం వెనక కొంగాలి, ఇట్లా కొంచెం వెనక కొంగి తొంగి చూడాలి, లేదా ఇట్లా కొంచెం ముందు కొంగి ఇట్లా తొంగి చూస్తే మీకు కనిపిస్తుంది. ఓకే, అలాంటప్పుడు మీరు కొంచెం ముందుకు కానీ వెనక కానీ వంగి చూస్తే అర్థమవుతుంది. సపోజ్ ఇక్కడ టర్నింగ్ వస్తుంది. సో బ్రేక్ మీద కాలు పెట్టి కొంచెం స్లో చేసుకున్నాను, లెఫ్ట్ సైడ్ మిర్రర్ చూస్తూ ఉన్నాను. సో మెల్లగా టర్నింగ్ తిప్పండి, వెంటనే స్టీరింగ్ స్ట్రైట్ చేసుకొని వెళ్తూ ఉండాలి. సో ఇలా మీరు స్పీడ్ ప్రకారంగా గేర్లు మారుస్తూ ఉండండి. అండ్ మీ ముందు కొంచెం బండ్లు కొంచెం డిస్టెన్స్లో ఉన్నాయనుకోండి, కొంచెం స్పీడ్గా వెళ్ళండి, పర్లేదు. ఈ డివైడర్కి మీకు ఎంత ప్లేస్ ఉందనేది మిర్రర్లో చూసుకోండి, తెలుస్తుంది. క్లోజ్గా ఉండండి డివైడర్ సైడ్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి స్లోగా వెళ్ళే వెహికల్స్, ఆటోలు, బైకులు ఉంటాయి. మీరు ఇట్లా ఫస్ట్ లైన్లో పెట్టుకొని నిదానంగా నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళండి. సపోజ్ అక్కడ ఒక మనిషి ఉండి చూడండి, ఇక్కడ నుంచే గమనించాలి మీరు. సో గమనించి మెల్లగా కొంచెం లెఫ్ట్ సైడ్ మీరు చూస్తే కొద్దిగా లెఫ్ట్ రావాలి. సో ఇలా ప్రతిదీ మీరు 100% ఖచ్చితంగా ముందే గమనించాలి. తీర దగ్గరికి వెళ్తే మీకు చాలా కష్టమవుతుంది, స్టీరింగ్ తిప్పలేరు, మీరు తగిలించేస్తారు. సో ముందు ఏముంది అనేది మీకు ఎంతవరకు అయితే కనిపిస్తుందో డిస్టెన్స్ మీరు చూస్తూ ఉండాలి. గమనించండి, మనకు ఒక ముందు ఒక జంక్షన్ లాంటిది వస్తుంది. సో అక్కడ చిన్న స్పీడ్ బ్రేకర్ ఉంది, ఇక్కడ నుంచే చూసుకోవాలి. లెఫ్ట్ సైడ్ ఒక కార్ ఉంది, ఒక ఆటో ఉంది, అక్కడ ఒక మనిషి దాటడానికి ట్రై చేస్తున్నాడు. సో ఇదంతా ఇక్కడే చూసుకోవాలి. అతను దాటుతున్నాడు, కొంచెం స్లో చేసుకొని నేను మళ్ళీ మూమెంట్ ఇస్తున్నాను. ఇక్కడ మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి ఒక ఆటో వస్తుంది, అయ్యింది. ఇక్కడ బైక్ తిరుగుతుంది, ముందు ఆటో వస్తుంది. సో ఒక బైక్ కూడా వస్తుంది. ఇలా ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మీరు చాలా వెనక నుంచి ఇవన్నీ గమనిస్తూ ఉండాలి. చూడండి, బైక్ వస్తుంది, చూసుకున్నాను, చూసారా? ఇది ముందు జాగ్రత్త అంటారు. సో ప్రతిదీ మీరు వెనక నుంచే మీరు డ్రైవింగ్ చేసుకుంటూ ప్రతి ఒక్క మూమెంట్ని మీరు ముందే అర్థం చేసుకున్నారనుకోండి, మీకు ఇక డ్రైవింగ్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ప్రతి ఒక్కటి ముందే గమనించండి. చూడండి, ఒక కార్ ఇండికేటర్ ఆన్ చేసింది, కొంచెం స్లో చేసుకున్నాను. సో అతను క్రాస్ అవుతున్నాడు. సో ఇలా ఈ విధంగా ప్రతిదీ ముందే చూసుకోండి. సో దీన్ని మనం ముందు జాగ్రత్త అంటాం. సో వీళ్ళు ఏం చేస్తారు బిగినర్స్, స్ట్రైట్గా ఒకటే ముందు వైపు ఏది కనిపిస్తుందో అదే చూస్తారు. ఇక లెఫ్ట్ సైడ్ చూడరు, కార్నర్ చూడరు, ముందు వెహికల్స్ ఉన్నప్పుడు చూడరు, తీరా దగ్గరికి వెళ్ళే వరకు దాన్ని గమనించరు. సో అలా చేయొద్దు. మీరు పూర్తి కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత మొత్తం రోడ్డు మీద ఉండి మీరు ముందే ఈ విధంగా నేను చెప్పిన విధంగా అన్ని గమనిస్తూ ఉండండి. మీకు చిన్న ఇబ్బంది కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చాలా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ అయితే నేర్చుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ పిల్లలు రోడ్డు క్రాస్ చేస్తాను ట్రై చేస్తున్నారు. సో నేను చూసుకున్నాను. సో అలా వాళ్ళు కొంచెం వెహికల్ స్పీడ్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఆగిపోతారు. లేదు వాళ్ళు మనకంటే ముందు ఉన్నారంటే మనం ఖచ్చితంగా బ్రేక్ కొట్టి ఆపాలి. ఓకే, ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఒక కార్ ఆగింది. నేను చెప్పాను కదా, ఫ్రంట్ సైడ్ జడ్జ్మెంట్కి మన బ్యానెట్ ఎడ్జ్కి బంపర్ ఎడ్జ్కి సమానంగా వచ్చే వరకు ఈ విధంగా ఆపుకోండి. ఇక్కడ మనకు లైన్ ఉంది, 2 లైన్స్ క్రాస్ చేయొద్దు. సో ఆ లైన్స్ లోపే ఉండాలన్నట్టు. మళ్ళీ సిగ్నల్ వచ్చింది, నెమ్మదిగా నేను ముందు వెహికల్స్ మూవ్ అయ్యే కొద్దీ నేను మూవ్ చేస్తూ ఉన్నాను. చూడండి, ఇట్లా లెఫ్ట్ సైడ్ నుంచి ఒక ఆటో దూరాడు, ఇక్కడ కార్ వస్తుంది. ఇలా ప్రతిదీ మీరు మిర్రర్లో చూస్తే అర్థమవుతుంది. చూసారు, ఇక్కడ రైట్ సైడ్ నుంచి ఒక బైక్ వచ్చింది, ఇక్కడ చూడు ఒక ఆటో వస్తుంది. సో ఎందుకంటే నేను గమనిస్తున్నాను, నేను చూస్తున్నాను కాబట్టి నాకు కనిపిస్తుంది. సో మీరు కూడా ప్రతి ఒక్కటి ఖచ్చితంగా మిర్రర్లో గమనిస్తూ ఉండండి. మీరు ఒక్కటే వైపు స్ట్రైట్ చూస్తే సరిపోదు. అందుకే మీరు right side corner, right side mirror, front, left side ఈ మూల, లెఫ్ట్ మూల చూసుకుంటూ మీరు డ్రైవింగ్ నేర్చుకున్నారనుకోండి, ఇక మీకు డ్రైవింగ్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ప్రతిదీ ముందే గమనించండి, తీరా దగ్గరికి వెళ్ళినాక కష్టమవుతుంది. సో మీరు ఈ విధంగా స్టార్టింగ్ నుంచే నేర్చుకున్నారనుకోండి, మీ డ్రైవింగ్ స్కిల్స్ అనేది చాలా బాగా ఉంటాయి. మీకు డ్రైవింగ్ అనేది తొందరగా వస్తుంది, ప్రతి ఒక్క పాయింట్ అర్థమైపోతుంది. మన ముందు ఒక కారు వెళ్తుంది, పంచ్ వెళ్తుంది. సో దాని ముందు కూడా ఒక ఇనోవా ఉంది. సో ఆ ఇనోవాకి పంచ్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు, నేను కూడా నా ముందు ఉన్న కారుకి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాను. ఈ విధంగా మినిమం డిస్టెన్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ బైక్ ఉంది చూసారా, రైట్ సైడ్ గమనించండి. సో ఆ బైక్ ఉంది కాబట్టి కొంచెం స్టీరింగ్ లెఫ్ట్ అనుకోవాలి. సపోజ్ మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏదైనా వెహికల్ ఉందనుకోండి, మీకు రైట్ సైడ్ ప్లేస్ ఉందనుకోండి, కొంచెం రైట్ తిప్పాలి. మనం ఇది ముందే చూసుకుంటే అర్థమవుతుంది. చూడండి, ముందు నాకు లారీ ఉంది ఒకటి. సో లెఫ్ట్ సైడ్ వెళ్దామంటే లేదు, ప్లేస్ లేదు, కార్లు ఉన్నాయి. సో అందుకోసం నేను లారీ వెనకాలని కొంచెం డిస్టెన్స్లో ఆపుకున్నాను. చూసారా, ఈ విధంగా.
తొందరపడొద్దు మనం సిగ్నల్ దగ్గర మూవ్ చేస్తున్నప్పుడు. సపోజ్ మీకు ముందు హైట్ ఉందనుకోండి, కొంచెం మీరు మాన్యువల్ కార్ డ్రైవ్ చేస్తున్నారు అనుకోండి, ముందే బ్రేక్ మీద కాల్ తీయొద్దు, వెనకకు వస్తుంది. సో అలాంటప్పుడు ఫస్ట్ గేర్ వేసుకొని సింపుల్గా బైటింగ్ పాయింట్ అంటే క్లచ్ అనేది నెమ్మదిగా కొంచెం పైకి వదిలిన తర్వాతకి ఒక మూమెంట్ వస్తుంది, మీకు వైబ్రేషన్ ఒక ఫీల్ వస్తుంది. సో ఆ ప్లేస్ నుంచి క్లచ్ వదిలినట్టయితే కార్ ఆటోమేటిక్గా ముందుకు వెళ్తుంది. సో ఆ మూమెంట్ వచ్చే వరకు నెమ్మదిగా కాల్ లేపుతూ అక్కడ హోల్డ్ చేసి క్లచ్ అనేది అప్పుడు బ్రేక్ మీద కాల్ తీయండి. చిన్న చిన్న హైట్ ఉన్న దగ్గర మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్ వెనకకు రాకుండా ఫ్రంట్ సైడ్ అయితే మూవ్ చేయొచ్చు. ఓకేనా? మాన్యువల్ కార్ ప్రతి ఒక్క కారుకి ఈ విధంగా చేయండి. లేదు మీకు ముందు కొంచెం డౌన్ ఉందనుకోండి, అప్పుడు మీరు ముందే బ్రేక్ మీద కాల్ తీయొచ్చు, ఎందుకంటే ఎలాగో మూమెంట్ డౌనే ఉంది. సో బ్రేక్ మీద కాల్ తీసిన వెంటనే ముందుకే వెళ్తుంది. సో అప్పుడు మీరు నిదానంగా క్లచ్ స్లోగా వదిలితే సరిపోతుంది. సో సరే, ఇక్కడ రైట్ సైడ్ నుంచి ఒక ట్రక్ వచ్చింది, నేను చూసుకున్నాను, ఎందుకంటే నాకు ఈ మూల చూస్తున్నాను కాబట్టి నాకు అనిపిస్తుంది ఆ వెహికల్ వస్తున్నట్టు. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రాఫిక్లో డ్రైవ్ చేస్తున్నప్పుడు సైడ్ల నుంచి వచ్చే వెహికల్స్ని గమనించండి. ఈ ఫ్రంట్, రైట్, లెఫ్ట్, ఎస్పెషల్లీ ఈ మూల కార్నర్ చూసుకోండి. ఇక్కడ లైన్ మారాలి. సో మీరు చూసాను, సింపుల్గా నేను ఈ లైన్ ఫస్ట్ లైన్కి వచ్చేసాను. నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క వెహికల్ ఆగుతున్నప్పుడు బ్రేక్ లైట్స్ అనేవి బ్లింక్ అవుతాయి. చూసారా, ఆ లెఫ్ట్ సైడ్ ఒక కియాకి బ్లింక్ అయినాయి. సో ఇది ముందే తెలిసింది అనుకోండి, మనం బ్రేక్ మీద కాల్ తీసుకొచ్చి పెట్టాలి. సో అవసరమైతే మనం బ్రేక్ కొడతాము, కొట్టము, కానీ లెగ్ మాత్రం 100% ఖచ్చితంగా బ్రేక్ మీదకి వచ్చి ఉండాలి రెడీగా. సో మీకు అలా రెడీగా వచ్చి ఉండాలంటే లెగ్ పొజిషన్ చెప్పాను కదా, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటాను. సో మనకు మోస్ట్ ఇంపార్టెంట్ మనకు కింద లెగ్స్ పెట్టుకున్న పొజిషన్ అండ్ ఆపరేటింగ్ చేసే విధానం చాలా ఇంపార్టెంట్. సో మీరు కింద మడిమ అనేది పైకి లేపకుండా కింద పెట్టుకోండి, బ్రేక్కి సమానంగా పెట్టుకొని ఎల్లప్పుడూ వి షేప్లో ఆపరేటింగ్ చేస్తూ ఉండండి. మీరు ఎలాంటి చిన్న కదలిక మనకు ముందున్న వెహికల్ ఎనీ ఆబ్జెక్టు క్లోజ్ అవుతుందంటే వెంటనే బ్రేక్ మీద కాలు. మనం బ్రేక్ కూడా ఎంతైతే అవసరం ఉందో అంతే కొట్టాలి, పూర్తిగా ఆపేయొద్దు, ముందే ఆపొద్దు, చాలా దగ్గరికి వెళ్ళినాక ఆపొద్దు. కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్గా మీరు ఆపరేటింగ్ చేస్తూ ఉండాలి. స్మూత్ బ్రేకింగ్ అంటే మీకు కింద మణిమ ఆనిస్తున్నారు కాబట్టి చాలా స్మూత్గా పడుతుంది. సో చూసారా, ముందు కారు ఒక చిన్న బ్రేకర్ లెక్క ఉంది, గుంట లెక్క ఉంది, కొంచెమే స్లో చేశాను. పూర్తిగా ఆపొద్దు, పూర్తిగా ఆపితే ఏమవుతుంది, మళ్ళీ గేర్ మార్చాల్సి ఉంటుంది. ఫస్ట్ గేర్ రావాలి, మళ్ళీ ఆ గడ్డ దగ్గర మీరు దగ్గర వెళ్ళినాక ఆగింది అనుకోండి, మళ్ళీ ఆ గడ్డ ఎక్కదు. అందుకోసమే ఆల్రెడీ కొంచెం మూమెంట్ ఉంది కాబట్టి ఆ స్పీడ్లో ఈజీగా ఆ గుంట కానీ ఆ గడ్డ కానీ ఎక్కి దిగుతుంది. లేదు మనం పూర్తిగా ఆగవలసి వచ్చింది, సో ఖచ్చితంగా పూర్తిగా ఆపేసేయాలి బ్రేక్ కొట్టి. సపోజ్ ముందు కియా కారు ఉంది, అది ఆగింది, సో నేను కూడా ఖచ్చితంగా ఫ్రంట్ సైడ్ జడ్జ్మెంట్ వెళ్తున్నాను, ఆపుతున్నాను, పూర్తిగా ఆపాను. సో మీరు మాన్యువల్ కారు సో మన మాన్యువల్ కార్ అనుకోండి, టక్కున మీరు ఫస్ట్ గేర్లో వేసి మూవ్ చేయాలి. సో ఇక్కడ కూడా కొంచెం హైట్ ఉందనుకోండి, వెంటనే మీకు లెగ్ మూమెంట్ అర్థమవుతుంది, ఎక్కడ హైట్ ఉంది, ఆ రోడ్డు ఎక్కడ ఫ్లాట్గా ఉంది, ఎక్కడ డౌన్ ఉంది అనేది మీరు కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో ఆ రోడ్డు పొజిషన్ మీకు ఆటోమేటిక్గా మీకు లెగ్స్కు అర్థమైపోతుంది. సో కార్ అనేది వెనకకి వెళ్తున్నట్టు ముందుకు వెళ్తున్నట్టు మీకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక కారు ఇరుకుతున్నాడు, చూసారా, ఇండికేటర్ ఆన్ చేశాడు. సో నేను ఈజీగా చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. చూసారా, ఈ 2 కార్స్ కూడా అట్నే వచ్చాయి. ఇక్కడ ముందు ఒక ఆటోడు వస్తున్నాడు, బైక్స్ ఉన్నాయి, నేను కొంచెం ఆగాను. ఇక్కడ ఒక లేడీస్, ఒక ఆమె రోడ్ క్రాస్ చేస్తుంది. ఓకే, సో ఈ విధంగా మీరు ప్రతి ఒక్క మూమెంటు చూసుకోండి. అండ్ ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఇట్లా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మీకు ఇక్కడ రైట్ సైడ్ డివైడర్ ఉంది కదా, డివైడర్ ఉన్నప్పుడు మధ్యన మధ్యన కొన్ని కొన్ని ప్లేసులలో కటింగ్స్ ఉంటాయి. సో కటింగ్స్ ఉంటాయి, యూటర్న్ చేస్తానికి ఒక చూడండి ఇక్కడ కటింగ్ ఉంది ఒకటి రైట్ సైడ్ చూడండి ఇక్కడ. సో ఇక్కడ కటింగ్ కాంచి ఎవరైనా రోడ్ క్రాస్ చేస్తానికి వచ్చేస్తుంటారు. సో మీరు అలా వెనక నుంచే మీరు ఇట్లా ఫస్ట్ లైన్లో ఉన్నప్పుడు చాలా వెనక నుంచి అక్కడ సైడ్ కూడా గమనిస్తూ ఉండాలి ఖచ్చితంగా. సో కొంతమంది బైక్ వాళ్ళు కానీ రోడ్ క్రాస్ చేసే వాళ్ళు కానీ సడన్గా వచ్చేస్తారు. సో మీరు ఎల్లప్పుడూ చూస్తుండండి. చూడండి, ముందు సపోజ్ ఒక యూటర్న్ ఉంది. సో మీరు ఇక్కడ నుంచే దాన్ని గుర్తించాలి, ఎందుకంటే మనకు తెలుస్తుంది ఈజీగా కార్ అనేది ఇండికేటర్ ఆన్ చేసుకున్నారు, యూటర్న్ చేస్తున్నారు. యూటర్న్ వచ్చిన దగ్గర కొంచెం స్లో చేసుకోండి, ఎందుకంటే ఆపోజిట్ వెహికల్స్ ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఎవరు లేరు. సో నేను మళ్ళీ వెంటనే మూవ్మెంట్ ఇచ్చుకున్నాను. అంటే మనం వెళ్తున్న స్పీడ్ ప్రకారంగా కంటిన్యూగా అట్లనే వెళ్ళొద్దు. సో మనం వెనక నుంచే మనకు అక్కడ యూటర్న్ ఉంది, రోడ్ కటింగ్ ఉంది అనేది చూసి అర్థం చేసుకొని మీరు ఆ ప్లేస్లో కొంచెం స్లో కావాలి. ఇది ఎలా తెలుస్తుంది? మీరు ముందు చూపు అంటే మీరు ప్రతిదీ కాన్సన్ట్రేషన్ దృష్టి మొత్తం రోడ్డు మీద పెడితే మీకు అర్థమవుతుంది. చూసారా, ఇక్కడ కూడా యూటర్న్ వచ్చింది, నాకు తెలుస్తుంది. కొంచెం ముందుకు వచ్చాను, అక్కడ నుంచి వెహికల్స్ ఎవరు లేరు, నేను వెంటనే మూమెంట్ ఇస్తున్నాను. ఇలా ప్రతి ఒక్క మూమెంటు మీరు ముందే గమనించండి. తీరా దగ్గరికి వెళ్ళాక చూస్తే మీకు కంట్రోల్ చేయలేరు, కొన్ని కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. సడన్గా బ్రేక్ కొట్టే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకంటే మీరు గమనించలేదు. చూసారా, ఒక కార్ వస్తుంది, నేను చూసుకున్నాను, వాళ్ళు కూడా చూసుకున్నారు. మన వెహికల్ స్పీడ్గా ఉన్నది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కూడా చూసుకొని నెమ్మదిగా వాళ్ళు కూడా రోడ్ ఎక్కుతుంటారు. సో చూసారు, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక ఆటో వెళ్తుంది, నేను చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. ముందు కూడా ఒక యూటర్న్ ఉంది, సో నాకు అర్థమైంది. చూసారా, ఎవరు లేరు, నాకు ఇక్కడ నుంచి క్లియర్గా తెలుస్తుంది. మూమెంట్ ఇచ్చేసుకుంటున్నాను. ముందు ఒక కారు బ్రేక్ కొడుతుంది, దీని వెనకాల i20 కూడా బ్రేక్ కొడుతున్నారు, వాళ్ళు స్లో అవుతున్నారు. ఎందుకైనా మంచిదని నేను కూడా కొంచెం బ్రేక్ మీద కాలు పెట్టి స్లో చేసుకున్నాను. వాళ్ళు ఎందుకు కొడుతున్నారంటే ముందు ఒక ఆటో ఉంది చూసారా, స్లోగా వెళ్తున్నాడు, బైక్ కూడా స్లోగా వెళ్తుంది. ఇలా ప్రతిదీ మీరు వెనక నుంచి గమనించండి. చూడండి, ఇక్కడ కొంచెం వైట్ లైన్ స్ట్రిప్స్ వచ్చాయి, ఖచ్చితంగా కొంచెం బ్రేక్ మీద కాలు పెట్టుకుని కొంచెం స్లో చేసుకోవాలి. ఎందుకు పెట్టారంటే ఇక్కడ యూటర్న్ ఉంది కాబట్టి స్పీడ్గా వస్తుంటారు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి టర్నింగ్స్ దగ్గర, జంక్షన్స్ దగ్గర, యూటర్న్స్ దగ్గర, డౌన్ ఉన్న దగ్గర 3-4 రోడ్లు కలిసే దగ్గర ఖచ్చితంగా ఇలాంటి వైట్ కలర్ స్ట్రిప్స్ అనేది పెడుతుంటారు. చూసారా, ఇక్కడ కూడా పెట్టారు. ఎందుకంటే ముందు ఒక ఫ్లైఓవర్ ఉంది, లెఫ్ట్ సైడ్ వెళ్ళే వెహికల్స్ ఉంటాయి, స్పీడ్గా వెళ్ళొద్దు అని దాని యొక్క ఉద్దేశం. ఫ్లైఓవర్స్ మీద కూడా ఖచ్చితంగా మధ్య మధ్యలో పెడతా ఉంటారు. ఎందుకంటే ఫ్లైఓవర్స్ మీద కొంతమంది స్పీడ్గా వెళ్తుంటారు, టర్నింగ్స్ ఉంటాయి, స్పీడ్గా వెళ్ళొద్దని ఇలాంటి వైట్ కలరు చిన్న చిన్న స్ట్రిప్స్ అనేది పెడుతుంటారు. చూడండి, ఇక్కడ కూడా పెట్టారు. ఎందుకంటే ఇక్కడ రైట్ లెఫ్ట్, ఎందుకంటే ఇక్కడ ఫ్లైఓవర్ అనేది స్ట్రైట్ వెళ్తుంది, రైట్ వెళ్తుంది. సో నిదానంగా వెళ్ళాలి, స్పీడ్గా వెళ్ళొద్దు అనేది మన ఒక స్పీడ్ అనేది బ్రేక్ చేస్తానికి అలా పెడతారు. ఇక్కడ మీకు కొన్ని లెఫ్ట్ సైడ్ కొన్ని బోర్డ్స్ కనిపిస్తుంది చూడండి, ఎల్లో కలర్ బోర్డ్స్ మీద బ్లాక్ కలర్ యారో మార్కు. అది మనకు ఖచ్చితంగా రోడ్ అనేది రైట్ సైడ్ టర్నింగ్ తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. సో అక్కడ ముందు గమనించండి, బాగా ముందుకు వెళ్ళాక బాగా డౌన్ ఉంది, అక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి ఒక రోడ్డు కలుస్తుంది. సో అందుకోసం అక్కడ కూడా మనకి ఆ వైట్ కలర్ స్ట్రిప్స్ అనేది పెట్టారు, డౌన్ ఉంది పైగా. అందుకోసమే ఖచ్చితంగా బ్రేక్ మీద కాలు పెట్టి కొంచెం స్లో చేసుకోవాలి. ఇలా నెమ్మదిగా ఇక్కడ నుంచి ఏ వెహికల్స్ వస్తున్నా అర్థమవుద్ది. ఇక్కడ మూల చూస్తే మనకి ఏ వెహికల్స్ లేవు. మళ్ళీ రైట్ సైడ్ మిర్రర్ చూస్తాను, సింపుల్గా నేను ఫస్ట్ లైన్లో పెట్టుకున్నాను. ఇలా ప్రతిదీ మీరు వెనక నుంచి అన్నీ గమనించండి ఫ్రెండ్స్. మీ డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్క మూమెంట్ మీరు ఈజీగా అర్థం చేసుకొని, ప్రతి ఒక్కటి అర్థం చేసుకొని మీరు డ్రైవింగ్ చేస్తానికి మంచి అవకాశం ఉంటుంది. ఎలాంటి మిస్టేక్ లేకుండా, ఎలాంటి తప్పు జరగకుండా మీరు డ్రైవింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా బ్రహ్మాండంగా నేర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్ గమనించండి, అక్కడ కార్లు తిరుగుతున్నాయి. సో నేను ఇక్కడి నుంచే గమనించాను, ఎందుకంటే నాకు తెలుస్తుంది. సో మీరు ఇక్కడ నుంచి కార్ అనేది కంట్రోల్ చేసుకోవాలి. కొంచెం స్పీడ్గా ఉన్నట్టయితే బ్రేక్ మీద కాలు పెడుతూ మెల్లగా స్లో కావాలి. సో బ్లైండ్గా వెళ్ళిపోవద్దు, ప్రతిదీ మీరు వెనక నుంచి గమనించాలి. Okay friends.